శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Video ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అమ్మతో నా అనుబంధం మాత్రమే కాదు, 7 సంవత్సరాలుగా రాజశ్యామల అమ్మవారు మా ఇంట్లో కొలువై ఉన్నారు. స్టార్టింగ్ మీరు చూసినటువంటి ఫోటో మా పూజా మందిరంలోదే. బట్ మీకు ఇక్కడ ఈ వీడియోలో మాత్రం అమ్మవారి షోడశ ఉపచారాలతో పూజ అనేది వస్తున్నటువంటి మాఘ నవరాత్రులు, అంటే మాఘమాసం స్టార్ట్ అవుతోంది కదా ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి. సో రాజశ్యామల నవరాత్రులు, నీల సరస్వతి అంటాము, రాజశ్యామల అంటాము, మాతంగి అంటాము. ఏ రూపంలో పిలిచినా అమ్మ ఎన్ని అవతారాలు ఎత్తినా, మాతంగిగా వచ్చినా, వారాహిగా వచ్చినా, దుర్గమ్మగా వచ్చినా, శ్రీ మహాలక్ష్మిగా వచ్చినా, ఏ విధంగా వచ్చినా ఆ తల్లికి సంబంధించినటువంటి అనేక రూపాల వైశిష్ట్యం మాత్రం భక్తుల్ని రక్షించడానికే, దుష్టుల్ని శిక్షించడానికే. అంతే తప్ప ఆ రూపం ఉగ్రమా, శాంతమా, కరుణ, లేకపోతే ఇంకేదైనా అవతార రహస్యమా అనేది మనకు అనవసరం అనేదే నా భావనండి. ఆ భావాల్ని ఈ వీడియోలో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా మీకు నచ్చడం మాత్రమే కాదు, ఉపయోగపడుతుంది, ఉపయోగపడాలి అని చెప్పి భావిస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రాజశ్యామలుగా అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి అంటే కొత్తగా ఆరాధన చేయాలి అనుకునే వాళ్ళైతే అనుమానాలతో, కొన్ని సందేహాలతో ప్రారంభించచ్చా లేదా అనేటువంటి సందేహాలుంటాయి. కానీ ఆల్రెడీ ఇదివరకే ఈ పూజ, ఇవి నవరాత్రులు అవి చేసి అమ్మ వల్ల ఫలితాలు పొంది అమ్మ ఆశీర్వాదాన్ని పొందినటువంటి చాలామంది కూడా అనుమానపడటమే నాకు చాలా వింతగా అనిపించింది అనమాట. అలాంటి వాళ్లే నన్ను చాలా సందర్భాల్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. చెయ్యొచ్చు అంటారా, అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు అంటారా, అమ్మవారి ఫోటోను ఏమన్నా తీసేయమంటారా అని. నిజంగా ఒక రకంగా నవ్వొచ్చేటువంటి సందర్భాలండి ఇవన్నీ. ఎందుకు మనం అక్కడ అమ్మ రూపాన్ని చూస్తున్నాము, అమ్మ అవతారాన్ని చూస్తున్నామో నాకు అర్థం కావట్లేదు. తల్లి ప్రేమ అండి. అసలు మన అమ్మా నాన్న స్వభావం ఎలా ఉంటుంది, మనం పెరిగిన వాతావరణం ఎలా ఉంటుంది, వాళ్ళు మనల్ని ఎలా చూసుకుంటారు, వాళ్ళ ప్రేమ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళకి మనకి మాత్రమే తెలిసినటువంటి విశేషాలు. ఎదురింటి వాళ్ళో పక్కింటి వాళ్ళో ఏదో మన అమ్మా నాన్నల్ని అనాల్సి వచ్చినా అన్నా కూడా మనం గట్టిగా ఇచ్చేస్తాం వాళ్ళకి. నీకేం తెలుసని మా అమ్మా నాన్న గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఏదో 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడే మా వాళ్ళని నువ్వు అలా అనేస్తావా, మా వాళ్ళ కోపం ఎక్కువ అంటావా, మా వాళ్ళు ఇలా ఉన్నారంటావా, మా వాళ్ళు అలా ఉన్నారంటావా అని గట్టిగా మాట్లాడతాం. అలాంటిది ఇన్ని సంవత్సరాలుగా ఆరాధన చేస్తూ కంటికి రెప్పలా నన్ను చూసుకుంటోంది అమ్మ అని నాకు నమ్మకం కలిగి అమ్మని ఇంకా చెప్పాలి అంటే మిగతా దేవతామూర్తుల కన్నా రాజశ్యామల అమ్మను చూస్తే చక్కగా నీల వర్ణంలో పైన చంద్రవంక, బంగారు కిరీటంతో, ఎర్రని చీరతో, నాకెంతో ఇష్టమైనటువంటి ఆ కలువ పువ్వు మీద కూర్చొని, నాకు బాగా వీణ అంటే ఇష్టం అండి, ఆ వీణ వాయిస్తూ సాక్షాత్తు మామూలుగా అయితే సరస్వతి అమ్మ అంటే శ్వేతవర్ణంలో తెల్లగా తెల్లని చీరలో మెరిసిపోతూ ఉండేటువంటి అమ్మ నీలమైనటువంటి ముఖంతో చక్కగా సుందరమైనటువంటి రూపంలో ఎదురుగా కూర్చొని చిన్న చిరుమందహాసం చక్కగా నవ్వుతూ ఏం చెప్పినా వింటుంది, ఏం చెప్పినా మనతో మాట్లాడుతున్న భావనే కలుగుతుంది అని అనిపిస్తుందండి ఆ తల్లి రూపాన్ని తదేకంగా చూస్తే. అలాంటిది మనకెందుకు సందేహం వస్తుందండి? యూట్యూబ్ అనేది జనరల్గా చాలామంది వాళ్ళ సొంత అభిప్రాయాలు, నలుగురి మంచి కోరి చెప్పేటువంటి విశేషాలు కావచ్చు, లేదా వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం, వాళ్లకు తెలిసినటువంటి విశేషాలు పంచుకునే ఒక వేదిక. చూసేటువంటి ఒక వ్యూయర్గా మనకు అది ఎంతవరకు కావాలి, మనం ఎంతవరకు స్వీకరిస్తాము, మనకు అది అవసరమా కాదా, అసలు ఇది వేస్ట్ వీడియో అని అనుకుంటే స్కిప్ చేసేసి నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోవచ్చు. అంత మాత్రానికే మనం చర్చలు పెట్టుకోవాల్సిన, లేకపోతే ఒక విషయాన్ని ఇంకొకరి దగ్గర చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడైనా నమ్మకం ఉండాల్సింది మనకి. ఇంకా చెప్పాలి అంటే, నిజంగా చెప్పాలంటే నిత్య దీపం ఎవరైతే ఇంట్లో పెడతారో వాళ్ళకి ఈ పాటికి అసలు దైవం అంటే ఏంటి అర్థమైపోయి ఉండాలండి. దైవం అంటే ఒక భరోసా, అది ఏ రూపమైనా కావచ్చు. వచ్చేటువంటి పర్వదినాన్ని మనం ఉపయోగించుకున్నామా లేదా? ఇక్కడ కనిపిస్తున్నది రాజశ్యామల వారాహి అని కాదండి. మాఘమాసం, మాఘ నవరాత్రులు వస్తున్నాయి. ఒక దుష్ట శిక్షణ కోసం ఆ తల్లి రాజశ్యామలగా మంత్రిణీ దేవతగా వచ్చి సలహాలిచ్చి ఒక రాక్షసుణ్ణి చంపేటువంటి క్రమంలో ఆ తల్లి చూపించినటువంటి జ్ఞానము, అపారమైనటువంటి బుద్ధి మన కోసమే ఆ తల్లి అవతారం ఎత్తింది అనేటువంటి విశేషాన్ని అర్థం చేసుకున్నా, ఒకవేళ పోని తల్లి ఉగ్రరూపమే అనుకున్నా, సాక్షాత్తు సరస్వతీమాత తాంత్రిక రూపమైనటువంటి నీల సరస్వతిగా మన ఇంట్లో అమ్మను పెట్టి కొలుచుకుంటే, లేదా ఈ 9 రోజుల పాటు ప్రత్యేకంగా ఆరాధన చేసుకుంటే, ప్రత్యేకమైన ఆరాధన అంటే మనం ఏదో పెద్ద ఉపాసనలు మంత్రసాధనలు చేసేసేంత శక్తి కానీ యుక్తి కానీ అవకాశం కానీ ఇవేవి ప్రస్తుత కలికాలంలో జీవన శైలిలో మనందరికీ లేవండి. మీ అందరికీ తెలుసు. స్పెషల్గా కూర్చొని ఒక తపాలు జపాలు చేసేసి ఉపాసనలు చేసేసి లేకపోతే మంత్ర సాధనలు చేసేసేంత పూజలు మనం ఏం చేస్తామండి? కూర్చుంటాం, చక్కగా పూలతో అలంకరించుకుంటాము. ఈ 9 రోజుల పాటు అమ్మను మనస్ఫూర్తిగా అమ్మ అమ్మ అని పిలుస్తాం. వచ్చిన వాళ్ళైతే శ్రీమాత్రే నమః అంటారు. ఇంకాస్త వచ్చిన వాళ్ళైతే శ్యామల దండకము అష్టకము చక్కగా చదువుకుంటాము, వింటాము. ఇంతే కదండి. మన సంసారాన్ని చూసుకోవాలి, లేచినప్పటి నుంచి మనకు ఉద్యోగాలుంటే ఉద్యోగాలు చూసుకోవాలి, మగవారైతే వాళ్ళ పనులు వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూనే ఆరాధనలు చేసుకోవాలి. ఇంకా ప్రత్యేక ఉపాసనలు అవన్నీ ఇళ్లల్లో చేసేసేంత తీరిక అవకాశం మనకి ఎలా ఉంటాయండి? ఒకవేళ అలా చేసిన వాళ్ళకైతే ఇంట్లో నియమాలు ఉండాలన్నమాట. కొన్ని రకాల నియమాలు పద్ధతులకి మనం గనక కట్టుబడి ఉంటేనే ఉపాసనలు, పెద్ద పెద్ద మంత్ర సాధనలు వంటివి చెయ్యాలి. అమ్మ రూపాన్ని కూడా రాజశ్యామలుగా మాత్రమే కొలవాల్సి ఉంటుందన్నమాట.
ఇక్కడ మనం కొలవడానికి చాలా ఆప్షన్స్. ఇది మాఘమాసం, మాఘ నవరాత్రులు. అమ్మని ఇంట్లో పెట్టుకొని చక్కగా కావాలంటే ఆ తల్లి రూపాన్ని చక్కగా ఆస్వాదించడం కోసం తెచ్చి పెట్టుకోవచ్చు. ఒక ప్రింట్అవుటో పటమో పూజా మందిరంలో కొనసాగించవచ్చు. లేదు అంటారా మళ్ళీ మాఘ నవరాత్రులు వచ్చినప్పుడు ఈలోపు జాగ్రత్తగా భద్రపరుచుకొని మళ్ళీ అప్పుడు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అక్కడ మనం చూస్తున్నది ఒక అమ్మ రూపం. ఆ అమ్మ రూపంలో మనం సరస్వతిని చూస్తున్నాం. అమ్మా, నా పిల్లలకు జ్ఞానాన్నివ్వు, సిద్ధినివ్వు, బుద్ధినివ్వు, మా పిల్లలకి మంచి వాక్పటిమనివ్వు, లేదా నేను చేస్తున్నటువంటి ఉద్యోగంలో నాకు ఎదుగుదలనివ్వమ్మా, లేదా నేను ఒక పదవిని ఆశిస్తున్నాను, ఆ పదవికి కావలసినటువంటి అవకాశాన్ని నేను నిత్యం పఠించేటువంటి నీ నామం ద్వారా, నీకు చేసే దీపారాధన ద్వారా, లేదా నిత్యం నీ దగ్గర కూర్చొని నీతో మాట్లాడి, లేదా నీ నామస్మరణలో గడుపుతున్నటువంటి నాకు మంచి జ్ఞానాన్ని కలిగించి ఈ అవకాశాన్ని ఇయ్యమ్మా అని అడుగుతాం. మన తల్లిని మనం ఆరాధన ద్వారా అడుగుతూ ఉంటాం. ప్రత్యేకంగా ఇప్పుడు నవరాత్రులు వచ్చాయి కాబట్టి ఇంకాస్త స్పెషల్గా పూజ చేసుకుంటాం. ఇంతే తప్ప మనం ఏమేం పెద్ద పెద్ద పూజలు, హోమాలు, యజ్ఞాలు, యాగాదులు చేసేస్తామండి. అమ్మకు తెలీదా మనం ఎంత పరిధిలో చేస్తున్నామో, లేకపోతే మన పరిధులేంటి, మన అవకాశాలేంటి, అమ్మ ఆరాధనను అమ్మను ఏ రూపంలో మనం మనసులో అనుకుంటున్నామో, ఒక లలితగా అనుకుంటున్నానా, లక్ష్మిగా అనుకొని చేస్తున్నానా, దుర్గగా అనుకొని చేస్తున్నానా, వారాహిగా అనుకొని చేస్తున్నానా, లేకపోతే నాకు ఇది సిద్ధించేయాలి, ఒకరిని నాశనం చేసేయాలి అనేటువంటి తలంపుతో చేస్తున్నానా అనేది ఎదురుగా ఉండే దైవానికి తెలియదంటారా? ఇదే భావనతో నేను కూడా పూజ చేసుకుంటానండి. ప్రతిరోజు మా ఇంట్లో అమ్మ పూజా మందిరంలో ఉంటుంది. ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే మీ అందరికీ తెలుసు, రోజు దీపారాధన చేస్తాం ఉదయం సాయంత్రం. ఇక ఈ 9 రోజులు అంటారా నాన్ వెజ్ లాంటివి పెట్టకుండా పూజ చేసుకుంటే మంచిది. ఇంట్లో నాన్ వెజ్ లేకుండా చూసుకోవడం, ఒక సంకల్పం కోసం పూజ చేయొచ్చు. లేదు అంటారా భయపడితే గనక మన ఇంట్లో ఏ దేవతామూర్తి ఉన్నా వారి ముందర చక్కగా ఉదయమో సాయంత్రమో శ్యామల దండకమో, శ్యామల అష్టకం లాంటివి చదువుకోవడము, అష్టోత్తర శతనామాలతో కుంకుమ సమర్పిస్తూనో, అవేవి రావు అనుకుంటే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, లేదంటే ఓం శ్యామలాదేవ్యే నమః, రాజశ్యామలాదేవ్యే నమః, మాతంగ్యే నమః అని అనుకుంటూ కుంకుమ సమర్పించడము. అది కుదరకపోతే కొన్ని పుష్పాలు పట్టుకొని అమ్మ దగ్గర సమర్పిస్తూ కాసేపు కూర్చొని అమ్మతో గడపడమేనండి నవరాత్రులైనా ఏవైనా. ఇకొక పెద్ద సంకల్పం కోసము, మంత్ర సాధనల కోసము, ఉపాసనల కోసము చేసేటువంటి విధానం సపరేట్గా ఉంటుంది. అలాంటివి జోలికి మనం కూడా పోకూడదండి. కానీ ఎవ్వరైనా ఏ పర్వదినాన్నైనా ఏ విశేషాన్నైనా ఒకప్పుడు అంటే గుప్త నవరాత్రులు అనేది ఎవ్వరికీ తెలియక ఆరాధన చేయలేకపోతున్నారు. ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్స్ వల్ల అందరికీ తెలుస్తోంది. ఇది కూడా అమ్మ ఈ రూపంలో మన కోసమే వచ్చింది. ప్రత్యేకంగా రాజశ్యామలగా సాక్షాత్తు సరస్వతి తాంత్రిక రూపమైనటువంటి అమ్మగా మనం కొలిస్తే జ్ఞానాన్ని, యశస్సుని, సిద్ధిని, వాక్ చాతుర్యాన్ని, వాక్ పటిమన తల్లి మనకు అందిస్తుంది. కాబట్టి మాఘమాసం పరమ పవిత్రమైనటువంటి మాఘమాసంలో వచ్చే ఈ నవరాత్రుల్లో తల్లి ఆరాధన చేసుకున్న అదేం తప్పు కాదు అనేది మనం అర్థం చేసుకుంటే తల్లి తత్వం కూడా మనందరికీ అర్థమవుతుంది అనేది నా భావన.
ఇందులో ఎటువంటి పొరపాటు ఉన్నా నన్ను క్షమించండి. ఇంకా చెప్పాలి అంటే గనక నేను ఎవ్వరినీ చేసేసుకోండి అని ప్రోత్సహించడము లేదు, లేదా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు అనుమానంతో అమ్మను దూరం చేసుకోకండి అనేటువంటి నా ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మీతో పంచుకుంటూ ఉన్నానన్నమాట. కాబట్టి నాకు తెలిసింది చెప్తున్నానండి. అమ్మవారి రూపం గురించి, అవతారాల గురించి డీప్గా వెళ్ళిపోక్కర్లేదు. ఇది మాఘమాసం, ఒక శక్తి ఆరాధనకు విశేషమైంది. సరస్వతిగా ఆ తల్లి జననం కూడా జరిగేది, వసంత పంచమి వచ్చేది ఈ 9 రోజుల్లోనే వస్తుందండి. పంచమి తిథి నాడు సాక్షాత్తు సరస్వతి స్వరూపమే నీల సరస్వతిగా పిలువబడేటువంటి, మాతంగిగా పిలువబడేటువంటి రాజశ్యామల అమ్మవారు. అమ్మవారు మంత్రిణీ దేవత అనమాట. మనకి జ్ఞానాన్ని, చక్కనైనటువంటి వాక్చాతుర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈవెన్ లక్ష్మి మన దగ్గర ఉన్నా కూడా అది పంచాలన్నా లేకపోతే అది రావాలన్నా చాలా కష్టం. కానీ సరస్వతి మన దగ్గర ఉంటే గనక ఎంతమందికైనా పంచచ్చు, మన దగ్గర నుంచి ఎవ్వరూ దొంగిలించలేరు. అటువంటి జ్ఞానాన్ని పొందడం కోసం చాలా సాత్వికంగా తల్లి ఆరాధన ఈ 9 రోజుల పాటు చక్కగా చేసుకోవచ్చండి ఎవరైనా. మనం ప్రత్యేకంగా పటం కానీ లేదు అంటే అమ్మవారికి సంబంధించిన ప్రింట్అవుట్స్ వంటివి తెచ్చుకున్న పూజా మందిరంలో పెట్టి 9 రోజుల పాటు అమ్మవైపు చూస్తూ చక్కగా ఆరాధన చేసుకోవచ్చు. లేదు అంటే ఈ 9 రోజులు అయిపోయిన తర్వాత పటాన్ని భద్రపరుచుకొని మళ్ళీ మాఘ నవరాత్రులు వచ్చినప్పుడు మళ్ళీ చేసుకుంటూ ఉండొచ్చండి. అది మన పూజా స్థలం కావచ్చు, మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అంతే తప్ప అమ్మ ఏ రూపాన్ని చూసి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనం ఎవ్వరం కూడా ఉపాసనలు పెద్ద పెద్ద పూజలు చేసేసే వాళ్ళమైతే కాదండి. అలా చేసే వాళ్ళైతే మాత్రం దయచేసి నియమాలకు కట్టుబడి ఉంటాము, కొన్ని పద్ధతులు ఆచరిస్తాము అనుకుంటేనే ఏ రూపంలో అయినా తల్లిని పెట్టుకోవాలి. భగవంతుణ్ణి ఒక ప్రత్యేక ఆరాధన కోసం మనం ఇంటికి తెచ్చాము అంటే సూచించే విధానాలు కూడా పాటించి తీరాలి. లేదా మేము అన్ని పర్వదినాలు ఆచరిస్తామండి అని అనుకుంటే మాత్రం చక్కగా ఈ శ్యామలా నవరాత్రుల్ని కూడా ఒక శక్తి స్వరూపంగా భావించి కుదిరినంతలో నియమాలకు కట్టుబడుతూ చక్కగా అమ్మవారి ఆరాధన అనేది చేసుకోవచ్చు. ఆడవాళ్ళకు ఆటంకం ఉండేటువంటి 5 రోజులు వదిలేసి ముందైనా వెనకైనా ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు బయటకు వెళ్లాల్సి వచ్చినా సో కలిసం పెట్టుకొని కూడా పూజ చేసేవాళ్ళు, సేమ్ మన దసరా నవరాత్రుల్లాగే చేసేవాళ్ళు ఉంటారండి చాలామంది. ఇలా మనకు ఉన్నటువంటి ప్రకటితమైనటువంటి ఒక navaratri మాత్రమే కాదు, guptha navaratri కూడా మనం ఆరాధన చేసుకోవడం కోసమే ఆ తల్లి అనేక రూపాల్లో భక్తుల్ని రక్షించడం కోసమే వచ్చింది. ఎప్పుడు దుష్ఫలితాలు ఇస్తుంది అంటే గనక మనం ఇలా ఆర్భాటంగా అక్కడ ఇక్కడ చూసేసి మిడిమిడి జ్ఞానంతోనో ఏం తెలుసుకోకుండానో పీఠం పెట్టేసి పటాలు తెచ్చేసుకొని విగ్రహాలు తెచ్చేసుకొని ఆరాధన చెయ్యకుండా ఈ 9 రోజుల పాటు తెచ్చుకున్నటువంటి పెట్టినటువంటి దైవాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఆ నియమాలు పాటించకుండా ఎప్పుడైతే ఉంటామో అవండి మనల్ని తిప్పి కొడతాయన్నమాట. అంతే తప్ప భక్తిగా విశ్వాసంతో ఆ తల్లిని ఆరాధన చేసే వాళ్ళని ఎప్పుడూ కూడా మన నమ్మకాన్ని వమ్ము చేయదండి, అది ఏ రూపంలో ఉన్నటువంటి దేవతామూర్తైనా.
ఇది నేను నమ్మేటువంటి సిద్ధాంతం అనమాట. కానీ తెచ్చుకున్న తర్వాత నియమాలకు కట్టుబడి ఉంటాము అని అనుకుంటేనే ఆరాధన చెయ్యాలి. ప్రతి సంవత్సరం కొనసాగిస్తాము. ఈ సంవత్సరం చేసేసి ఫలితం రాలేదనో, వచ్చే సంవత్సరం ఫలితం వస్తుందనో, గత సంవత్సరం వచ్చింది ఈసారి ఇలా జరిగిపోయిందనేటువంటి నమ్మకాలు దైవం మీద తొయ్యకూడదండి. మనం చేసేటువంటి తప్పులు, మనకుండేటువంటి కర్మ అనేది అవి మనకి ఎఫెక్ట్ రూపంలో చూపిస్తాయి తప్ప దైవం ఎప్పుడూ కూడా మన పట్ల చెడుగా ఉండదు. మన విధానాన్ని బట్టే దైవం కూడా సత్ఫలితాలు ఇస్తుంది అనేది తప్పకుండా నమ్మాల్సి ఉంటుందన్నమాట. శ్రీమాత్రే నమః.